సో KCR వార్నింగ్స్ ఇచ్చారు. అబద్ధాలతో అధికారంలోకి వచ్చారు, మిమ్మల్ని నిద్రపోనివ్వమన్నారు. నంగనాచి మాటలు అభాండాలతో కాలం వెల్లదీయవద్దు, మిమ్మల్ని వదలమన్నారు KCR. ఇక మూడో వార్నింగ్, ఇది మునుపటి తెలంగాణ కాదు, టైగర్ తెలంగాణ, చూస్తూ ఊరుకోమన్నారు KCR. రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతామంటారా, రైతులకు మీరు క్షమాపణ చెప్పాలన్నారు. వెంటనే కరెంట్ను పునరుద్ధరించండి, లేదంటే పులిలా వెంటాడుతామన్నారు KCR.
చేతనైనా కాకపోయినా నా కట్టె కాలే వరకు తెలంగాణకు అన్యాయం జరిగితే చివరి శ్వాస దాకా కూడా పులిలాగా లేచి కొట్లాడతా తప్ప పిల్లిలాగా ఉండను. ఎట్టి పరిస్థితులలో ఆరు నూరైనా ఏ విషయంలో కూడా తెలంగాణకు అన్యాయం జరగనివ్వను, కొట్లాడదాం. ఇవాళ గోదావరికి ప్రధానమైన ఉపనదే ప్రాణహిత నది. ఇవాళ కూడా 5,000 క్యూసెక్కులు నీళ్ళు వస్తూ ఉన్నాయి. అవి ఎత్తిపోయాలి, ఎల్ఎండి ఎంఎండి నింపాలి, రైతులకు నీళ్ళు ఇవ్వాలి. కానీ ఏం చేస్తారు? మేడిగడ్డ పోతాము, బూరుగడ్డకు పోతాం, బొందలగడ్డకు పోతాము. ఏ తోకమట్టున్నది మేడిగడ్డ అక్కడ. మీ బండారం బిడ్డ ఈ స్టేజ్ మీద కూర్చున్న నాయకులు ఏమవుతున్నామో, ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత మేము కూడా అడిగి పోతాం, మీ చరిత్ర మొత్తం ఎండగడతాం.